హాయ్ అండి, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వ్లాగ్ నిన్న సండే రోజు ఆఫ్టర్నూన్ నుంచి స్టార్ట్ చేశానండి. అంటే మార్నింగ్ లేచి టిఫిన్ చేసి మేము షాప్ దగ్గరికి అయితే వెళ్ళిపోయాము. ఇంకా తర్వాత పిల్లలు అయితే కొంచెం లేట్గా లేచారు. లేచిన తర్వాత వాళ్ళిద్దరు ఏంటంటే ఆమ్లెట్లు అయితే వేసుకుని తిన్నారనమాట. అంటే మా బాబుకి అయితే వచ్చులేండి, వాడే వేసిస్తూ ఉంటాడు, వాడికి అలవాటే. ఇక వాడైతే ఇంకా ఆమ్లెట్లు అవి వేసుకొని ఇంకా అది వేసుకొని తినడమే కొంచెం కష్టం పిల్లలకి. ఇంకా అవన్నీ నీట్గా ఆర్గనైజ్డ్గా క్లీన్గా చేయాలి అనని మనం అయితే అస్సలు ఆశించకూడదు. ఇంకా సరే సండే కదా కొంచెం లేట్గా లేస్తారులే అని నేనైతే వదిలేసానండి. ఇంకా సరేనని చెప్పి నేను ఆఫ్టర్నూను ట్వెల్వ్ థర్టీ వన్కి అలా అయితే ఇంటికైతే వచ్చాను. ఇంక ఇంటికి వచ్చిన తర్వాత ముందు ఆ ఎగ్స్ అయితే తీసేసి ఇంకా గ్యాస్ స్టవ్ అవన్నీ అయితే క్లీన్ చేసుకుందాము, అంటే ముందు ప్యాన్ క్లీన్ చేసుకుందాం అని చెప్పి ఇంకా దాన్ని అయితే ఇంక షింక్లో పెట్టేసి వాటర్ పట్టేసి పెట్టేశాను. ఈ లోపు నానుతుంది అనని. ఇంకా నేను ఏంటంటే రైస్ అయితే ఫస్ట్ కడిగి పెట్టేశానులేండి. రైస్ పెడితే ఈ లోపు ఏంటంటే మనం కర్రీకి ప్రిపేర్ చేసుకుంటుంటే రైస్ కూడా అయిపోతుంది కదా అని ఇంకా బిందెలో వాటర్ కూడా అయిపోయినాయి. సండే కదా కొంచెం లేట్గా లేచేటప్పటికి కొంచెం పనులన్నీ అలా డిలే అయితే అయిపోయినాయిలేండి. సరేని ఇంకా బిందె పెట్టేసి వాటర్ అయితే పట్టుకుంటున్నాము. తర్వాత సండే రోజు అంటే చికెన్ ఉండాలి కదా, దానికోసం చికెన్ కర్రీ అయితే చేసుకుందాము అని చెప్పి చికెన్ అయితే మా వారు తీసుకొని వచ్చారు. ఒక బోన్లెస్ కర్రీ అనమాట, బోన్లెస్ చికెను ఒక వన్ కేజీ అయితే తీసుకొస్తారులేండి. నేనేం చేస్తానంటే కొంచెం అయితే కర్రీ వండేసేస్తాను, కొంచెమేమో మామూలుగా కలిపేసి ఇప్పుడు మ్యాగ్నేట్ చేసి పెట్టుకుంటాం కదా, అవన్నీ చేసి పెట్టుకొని ఇంకా ఫ్రిడ్జ్లో అయితే స్టోర్ చేశాను. ఇక్కడ ఏంటంటే మా మోహిత్ తినడానికి తింటాం కానీ పచ్చిది పట్టుకోవాలంటే నాకు భయం మమ్మీ, నేను పట్టుకోవాలంటే ఏం కాదు పట్టుకో, ఏం కాదు పట్టుకో అని అని చెప్పి వాళ్ళ అన్నయ్యని ఉడికించింది. ఇంకా అది అయిపోయిన తర్వాత ఏం కాదు మోహిత్ అని నేను చెప్తే వాడు పట్టుకున్నాడు. ఇంకా దాని తర్వాత ఏంటంటే తను నేను కూడా ట్రై చేస్తాను మమ్మీ అని అని చెప్పి పట్టుకోగానే అక్కడ మా మోహిత్ వచ్చి గట్టిగా అలా చేతి మీద ప్రెస్ చేస్తే కొంచెం చెయ్యి ఏంటంటే కొంచెం ఎక్కువ చికెన్లోకి అయితే వెళ్ళింది. ఇంకా అక్కడ గొడవ అనమాట ఇద్దరు. సరేనని చెప్పి ఇంకిద్దరు పిల్లలు ఉంటే ఆబ్వియస్లీ ఇంట్లో కొంచెం అల్లరి అల్లరిగా సరదా సరదాగా ఉంటుంది కదా, వాళ్ళు చేసే గొడవ అలాగే ఉంటుంది, వాళ్ళు చేసే అల్లరి అలాగే ఉంటుందిలేండి. ఇంకా సరే అని చెప్పి ఈ లోపు నేను ఇంకా మసాలా దినుసులు వేసేసి ఇంకా చికెన్ అయితే పెట్టేసేసేసాను. దాంట్లో స్టార్టింగ్ కాబట్టి ఎటువంటి వాటర్ అక్కర్లేదు, ఎందుకంటే చికెన్ ఉడికేటప్పుడు అందులో వాటర్ అన్నీ బయటకు వచ్చేస్తాయి కదా. ఇంకా సరే అని చెప్పి కొంచెం పసుపు కొంచెం ఉప్పు వేసేసి ఇంకా ఉడికించుకుంటూ ఉన్నాను. ఈ లోపు ఏంటంటే గ్రేవీ కోసం అయితే రెడీ చేసుకున్నాను. టమాటాలు, ఉల్లిపాయలు, చిన్నులపాయి, అల్లము, అంటే అల్లం చిన్నులపాయ పేస్టు రెడీగా లేదులేండి, అయిపోయింది. మొన్న ఇన్స్టామార్ట్లో తెప్పించాను కానీ అదేంటో నాకు అంత బాగా నచ్చలేదు. సరే అని దాని పక్కన పెట్టి ఇంకా పనిలో పని దీంతో వేసేద్దామని ఇంకా టమాటాలు, ఉల్లిపాయలు, ఇంకా అందులో కొంచెం అంత మసాలా దినుసులు అంటే దాల్చిన చెక్క, లవంగాలు, గసగసాలు వేసానండి. అవి వేసి కొంచెం చిన్నులపాయి, అల్లం కూడా వేసేసేసేసాను. ఇంకా వేసేసి ఇంకా ఆ గ్రేవీని చికెన్లో వేసేసి చేస్తాను. ఆబ్వియస్లీ అందరికీ వచ్చిందే కదా, ఇంకా మీకంటే బాగా చికెన్ అయితే చేయడం నాకైతే రాదులేండి, చాలా తక్కువ.
ఎందుకంటే మేము మామూలుగా నాన్ వెజ్ అయితే అసలు తినము. తినే దాంట్లో చికెన్ ఒకటే తింటాము. ఫస్ట్‌లో అయితే ఎప్పుడైనా తినాలనిపిస్తే బయట నుంచి తెచ్చుకొని తింటాము. లేదంటే బయట రెస్టారెంట్స్‌కి వెళ్ళి తినడము అలా చేసేవాళ్ళము. తర్వాత తర్వాత ఏంటంటే ఇప్పుడు పిల్లలకి బయట తీసుకొచ్చేది కొంచెం అంత స్పైసీగా ఉంటుంది కదా, మంట పుడుతుంది అంటున్నారు అని చెప్పి ఇంక నేను నా పిల్లల కోసమే ఇంక చికెన్ అయితే నేర్చుకున్నానండి. ఇంకా ఇది తప్ప నాకు ఇంకా వేస్తే చికెన్ కర్రీ ఒకటే రకం చేస్తాను, లేదు చికెన్ పకోడీ ఒకటి చేస్తాను. ఇంక వేరే రెసిపీస్ ఎటువంటిది ఏమీ నేను ట్రై చేయలేదండి. నాకు ఇంత మటుకి రాని కూడా రాదు. నేర్చుకోవాలి, చూసి నేర్చుకుందాం అనుకుంటున్నాను కానీ టైం అయితే అసలు కుదరట్లేదు. ఇప్పుడైతే ప్రజెంట్ అసలు చాలా బిజీ అంటే చాలా బిజీగా ఉన్నానండి. అందుకే వీడియోస్ కూడా వీక్లో టూ టూ వీడియోస్ లేదంటే త్రీనే వస్తున్నాయి. ఇంకా ఈ వీడియో కూడా ఇప్పుడు వాయిస్ ఓవర్ ఇచ్చేసి ఇప్పుడు అప్లోడ్ చేసేద్దాము త్రీ థర్టీ కానీ వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నానండి. ఇంకా బయట అయితే కొంచెం మొన్న వర్షాలు అలాగా చెప్తా ఉన్నారు కదా, ఉండి ఉండి ఇంకా మబ్బు పట్టినట్టుగా అలా వస్తే సరే అని చెప్పి నాకు కొంచెం గార్డెనింగ్ మీద ఇంట్రెస్ట్ ఇష్టం రెండు ఉన్నాయి, నేచర్కి దగ్గరగా ఉండటం. కాకపోతే అది అసలు సెట్ అవ్వదు, కుదరదు. ఎందుకంటే మాది అపార్ట్మెంట్లో కదా, చుట్టుపక్కల ఎటు చూసినా పెద్ద పెద్ద డాబాలే ఉంటాయండి. ఇంకా అందుకని నేచర్కి చాలా దూరంగా అన్నట్టు అనిపిస్తుంది. అక్కడ కూడా నేను ప్లాస్టిక్ ఉంటాయి కదా ఆర్టిఫిషియల్ ప్లాంట్స్, ఇంకా అవైతే అరేంజ్ చేసుకొని ఇంకా ఏదో కొంచెం అలా అయితే పెట్టుకున్నానులేండి మా వాష్ ఏరియాలో. బాల్కనీలో అయితే నేను పెట్టలేదులేండి. కొంచెం అపార్ట్మెంట్స్ అంటే కొంచెం అన్నీ అన్నీ ఎలా ఉంటాయో నాకు తెలియదు కానీ మా అపార్ట్మెంట్లో మాత్రం కొంచెం రూల్స్ రెస్ట్రిక్షన్స్ అయితే ఎక్కువ ఉంటాయి. సరే ఈలోపు కుకింగ్ అన్నీ అయిపోతే మా వారైతే టూ ఫిఫ్టీన్కి అలా ఇంటికైతే వచ్చారులేండి. ఇంకా కర్రీస్ అన్నీ చేయడం అయిపోయిన తర్వాత ఇంకా టేబుల్ మీద భోజనానికి రెడీ చేసి పెట్టేసి ఇంకా పిల్లలు ఇద్దరు ఏంటంటే కింద కూర్చొని తింటారు. మా వారు నేను మాత్రం టేబుల్ మీద తింటాము. అక్కడ ఎందుకు కింద కూర్చోబెట్టడం అంటే పిల్లలు ఏంటంటే మార్నింగ్ నుంచి ఈవినింగ్ స్కూల్ నుంచి వచ్చి రా దాకా టేబుల్స్ మీదే కూర్చుంటారు కదా, కింద అనేది కూర్చోవడం ఉండదు కాబట్టి వాళ్ళు ఖచ్చితంగా ఇంటికి వచ్చిన తర్వాత తినేటప్పుడు మాత్రం కిందే కూర్చొని తినాలి అని బాస బట్టలు వేసుకొని కింద కూర్చొని తినాలి అని చెప్పి చెప్తాము. ఇంకా అందుకని వాళ్ళు మ్యాక్సిమం కిందే కూర్చుంటారులేండి. వర్క్స్ రాసుకున్నా కూడా కిందే కూర్చుంటారు, ఎందుకంటే కింద కూడా అలవాటు చేయాలి అందుకని అని చెప్పి ఇంక మేమైతే కిందే కూర్చోబెడతాము. వాళ్ళిద్దరూ ఇంకా కింద కూర్చుంటారు, మా వారు నేనైతే ఇంకా టేబుల్ మీద అయితే కూర్చుంటాంలేండి. ఫస్ట్లో మేమిద్దరం కూడా టేబుల్ మీద ఏం కూర్చునే వాళ్ళం కాదు, కిందే కూర్చొని నలుగురం భోజనం చేసేవాళ్ళం. ఇంకా లాస్ట్ ఇయర్ కొంచెం నేను కింద పడ్డము, కాలుకి సర్జరీ జరగడం, ఇక అప్పటి నుంచి ఏంటంటే కంపల్సరీ పైనే కూర్చోవాలి కాబట్టి ఇంకా అప్పుడు టేబుల్ తీసుకున్నాం అనమాట. ఇంకా దాంతో అలాగైతే అలవాటు అయిపోయింది. ఇప్పుడు కింద కూర్చోవాలి అనిపిస్తుంది కానీ కింద కూర్చొని లెగవాలంటే కొంచెం కష్టంగా ఉంటుందిలేండి. అంటే లేసేటప్పుడు కొంచెం ఇబ్బందిగా అన్నట్టు ఉంటుంది. కొంచెం మొన్న ఈ మధ్య అలవాటు అయిందిలే అనుకుంటే మళ్ళీ మధ్యలో రీసెంట్గా నా పిల్లలది ఫంక్షన్ చేసుకోవడం, అందులో టెన్షన్ మీద కానీ హడావిడి మీద కానీ అక్కడ ఎవరో కూల్ డ్రింక్ తాగేసి అలా వదిలేసేసేసారు. అవి అక్కడైతే కూల్ డ్రింక్ పోయి ఉన్నాయి, దాని మీద కాలేసి జర్రని జారిపడ్డం. అప్పుడు మళ్ళీ కాలు కొంచెం తేడా అనిపించింది. ఇంకా అప్పటి నుంచి నేనైతే కింద కూర్చోవట్లేదండి. ఆ ఫంక్షన్ అయితే మేము చాలా గ్రాండ్గా చేసుకున్నాము. ఆ ఫంక్షన్ ఎవరైనా వీడియోస్ చూడాలంటే నేను షార్ట్స్లో అప్లోడ్ చేశానండి. ఇంక అంతేకాకుండా ఏంటంటే ఆహ్, ఇప్పుడు అందరూ ప్రీ షూట్ కూడా చేపించుకుంటున్నారు కదా! ఇంక నేను ఆ వీడియో కూడా చేయించుకున్నానులెండి. అది కూడా మనం సాంగ్‌తో థీమ్ చేయించుకున్నాను. అది కూడా షార్ట్స్‌లోనే అప్‌లోడ్ చేశాను. ఆహ్, ఇంకేంటంటే ఇక్కడ ఏదో ఒకటి ఇంగ్లీష్ మూవీ పెట్టుకోవాలి కాబట్టి, అంటే ఇంగ్లీష్ మూవీ అంటే ఇంగ్లీష్ మూవీ అని కాదు. సండే రోజు ఏదో ఒక మూవీ పెట్టుకుంటాం భోజనం చేసేటప్పుడు. ఇంకా అది అయిపోయేదాకా లెగమనమాట. తినేసి అక్కడే చక్కగా కూర్చుంటాము. ఇంకా భోజనం అయిపోయింది. భోజనం అయిపోయేటప్పుడు ఇంకా వర్షం కూడా పడిందిలెండి. సరే అనని చెప్పి బయట నేచర్ అంతా వాతావరణం చల్లగా ఉంది అనని ఇంకా బయటకొచ్చి అలా నుంచున్నాను. ఒక టూ మినిట్స్ అలాగా. ఇంక నుంచొని ఇంట్లోకి రాగానే పప్పులు అయితే పోసుకున్నానులెండి. హ్మ్. మ్యాక్సిమం ఇవి ఆదివారం అట్టుపిండి, ఇడ్లీ పిండి అవి వేసుకుంటానులెండి. విడి రోజుల్లో అంటే షాపు, స్కూలు హడావిడి సరిపోయిద్ది అని చెప్పి ఇంకా ఆదివారం పెట్టుకుంటాను. ఇంక ఇక్కడ ఏంటంటే సినిమా అయిపోయింది. సినిమా అయిపోయిన తర్వాత ఇంక లేచేసి బట్టలు అవి ఉంటే ఆరేసుకొని ఇంకా పిల్లలకి ప్యాన్ కేక్స్ వేసిద్దాము అని చెప్పి ఇంకా ప్యాన్ కేక్స్ అయితే వేస్తున్నానండి. ఎప్పుడో వేశాను. మళ్ళీ చాలా రోజుల తర్వాత మళ్ళీ ఇప్పుడైతే వేస్తున్నాను. అంటే మొన్న రీసెంట్‌గా ఆహ్, ఇక్కడికి అహా! ఇక్కడ కాదు. ఆహ్, ఇన్‌స్టామార్ట్‌లో గ్రోసరీస్ ఆహ్, ఆర్డర్ పెట్టేటప్పుడు కనిపించాయి. సరే అనని చెప్పి పెడదామనని చెప్పి ఇంకా పెట్టాను. కొంచెం అయితే పిల్లలిద్దరి వరకు ఒక నాలుగు వచ్చేటట్టు ప్యాన్ కేక్స్ వేసేసి, ఇంకొంచెం పిండుంది. ఇంకా ఆ ప్యాన్ కేక్ మిక్సరు ఇంకా అదైతే నేను ఫ్రిడ్జ్‌లో అయితే స్టోర్ చేసుకున్నానులెండి. టేస్ట్ కొంచెం లైట్ స్వీట్‌గా ఉంది. అందుకనే తేనె వేసుకొని తినాలి అన్నట్టు వీడియోస్‌లో చూపిస్తారు. తేనె వేసుకొని తింటే మాత్రం బాగుంది. ఇంకా మా వాడైతే మా మోహిత్ గాడు కొంచెం కొత్తదంటే ఏదైనా ట్రై చేస్తాడు. ఆహ్, మా తనుది మాత్రం అలా కాదండి. అసలు ట్రై చేయదు. వద్దు వద్దు అనిద్ది. తింటేనే కదా టేస్ట్ తెలిస్తేనే తెలుస్తుంది అని అని చెప్పి అంటుంటాను. అదేదో సినిమా అదేదో సినిమాలో కాదు, మన్మధుడు సినిమాలో అనుకుంటాను కదండీ! ఆ! ఆ సినిమాలోనే కాఫీ నాకు నచ్చదు అంటే, కాఫీ ఒకసారి తాగి చూస్తేనే కదా నచ్చేది నచ్చంది అర్థమవుతుంది కదా అని అన్నట్టు ఇంక నేను కూడా తిని
I'm really happy for that.
Thank
శనక్కాయ
చూస్తేనే కదా
you.
పప్పు పెడుతుంది
And
తెలిసేది అన్నాను.
చూశారు కదా, బలం
I'm a big
సరే అని చెప్పి
వచ్చే
fan of
ఇంకా
ఏవి తినరనమాట.
Kalyan.
ప్యాన్ కేక్‌తో పాటు అది Sweet కదా!
Okay.
ఇంకా హాట్ కింద ఏంటంటే మరమరాలు ఉంటే గోధుమ మిక్చర్ అయితే కలిపేసానులెండి.
ఎందుకంటే లైక్ బీయింగ్ కామనర్ తను ఇంత దూరం రావడం, it's really a great thing.
ఇంక ఇక్కడైతే నాకు ఆ రోజు మీటింగ్ ఉంది కింద
He's performing very well.
Okay.
మాది అపార్ట్మెంట్‌లో.
Thanks.
ఇంకంటే ప్రెసిడెంట్ ఎవరు వస్తారు, ఎవరు చేయాలి ఇంక ఈ సంవత్సరం అన్నట్టు పెట్టారు. సరే అని చెప్పి ఇంక నేను అక్కడికైతే వెళ్ళి వచ్చాను. అక్కడ అంటే మేము అంటే స్లిప్పులు రాసి వేస్తాంలెండి. ఒక ట్వంటీ ఫ్లాట్స్‌లో పదకొండు ఫ్లాట్ ఓనర్స్ ఇక్కడే ఉంటారు. ఒక తొమ్మిది మంది వేరే చోట ఉంటారు. ఆ పదకొండు మంది ఏంటంటే ఇప్పుడు త్రీ ఇయర్స్ నుంచి వేరే వేరే వాళ్ళు చేస్తున్నారు కాబట్టి ఇంక ఇప్పుడు వరకు చేసిన త్రీ మెంబర్స్ అయితే పేరు రాయరు. మిగతా వాళ్ళు అయితే రాస్తారు. అందులో రాస్తే ఈరోజు మాదే ప్రెసిడెంట్ కింద చేయాలి అని అని చెప్పి వచ్చింది. ఉన్న బాధ్యతలు సరిపోవు అన్నట్టు ఇప్పుడు ఇది ఒక కొత్త రకం బాధ్యత అనమాట. మ్యాక్సిమం నేను కొత్తగా ఎటువంటి బాధ్యతలు తీసుకోను. ఆఖరికి ఇంట్లో అయినా సరే నేను మా వారి చేతుల మీదుగా అన్నీ నువ్వే చూసుకో, నువ్వే చూసుకో అంటాను. ఆయన అరుస్తూ ఉంటారు. అన్నీ నేనే చూసుకోవాలంటావు. ఇంపార్టెంట్‌కి సంబంధించిన విషయాలు అవి కూడా నువ్వు తెలుసుకోపోతే ఎట్లాగా? నేనే చూసుకుంటాను. నాతో పాటు నువ్వు కూడా తెలుసుకోవాలి కదా! ఎప్పుడు ఎలా ఉంటుందో సిచ్యువేషన్ ఎలా మారిద్దో తెలీదు అని చెప్తూ ఉంటారు. ఏమో నాకు తెలీదు అవన్నీ.
అని అని చెప్పి అంటూ ఉంటాను. కాకపోతే ఈసారి ప్రెసిడెంట్ బాధ్యత మాత్రం నీకే అప్పచెప్తున్నాను, నువ్వే చూసుకో అని చెప్పి గట్టిగా చెప్పారు. అంటే నీకు పక్కన తోడుంటాను, సలహా ఏదైనా కావాలన్నా ఇస్తాను, చేస్తాను, భయపడద్దు అని అని చెప్పి చెప్పారు. సరే అని చెప్పి ఇంకా మా అపార్ట్మెంట్లో ప్రెసిడెంట్ కింద నా పేరు అయితే పెట్టించారండి. ఇంకా ఆదివారం వస్తే ఏంటంటే గంగానమ్మ తల్లి టెంపుల్కి అయితే మ్యాక్సిమం వీలు కుదిరిన దాన్ని బట్టి వెళ్తాము. ఇంకేదైనా లేడీస్కి సంబంధించిన ప్రాబ్లం ఉంటే మాత్రం వెళ్ళ వెళ్ళను అనమాట. కుదిరితే ఇద్దరం వెళ్తాం, లేదంటే నలుగురం వెళ్తాం. అసలు టైం లేదు అని అంటే కనుక పని ఎక్కువ ఉంది అంటే నేను ఒక్కదాన్నైనా వెళ్ళేసి వస్తానండి. ఇంక వెళ్ళి వస్తూ వస్తూ పిల్లలకి చిప్స్, ఇంకా బూందీ, మరమరా లడ్డు ఇవైతే తెచ్చాను. ఇంకా నైట్ అయితే ఇంకా కొంచెం పెసరకట్టు పెట్టేశాను. మార్నింగ్ది చికెన్ కర్రీ ఉంది, ఇంకా చికెన్ కర్రీ పెసరకట్టు పెట్టేసి ఇంకా పప్పులు అయితే వేసుకుంటున్నానులేండి. నాది పెద్ద గ్రైండర్ ఉంది, అది పాడైపోయింది. ఇంక అందుకని పైనుంచి చిన్న గ్రైండర్ అయితే తీసాను అనమాట. ఆదివారం వస్తే ఇలా ఏదైనా రిపేర్లు వస్తే మాత్రం అసలు తలకాయ నొప్పి, హెడేక్ అయితే వచ్చేస్తుందండి. ఆదివారం వస్తే నా రొటీన్ మ్యాక్సిమం ఇలాగే ఉంటుంది. కాకపోతే ఇందులో ఒక నెయ్యి పని మాత్రం తగ్గిపోయింది. ఎందుకంటే నెయ్యి ఉంది, వెన్నపూస తీయాలి, మీగడ కూడా ఫ్రిడ్జ్లో స్టోర్ అయ్యింది. ఈసారి నెక్స్ట్ వీక్ చూసుకోవచ్చులే అని ఇంకా సరే అని దాంతో అయితే చేయలేదండి. చూస్తున్నారు కదా, నా రొటీన్ కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Okay friends, bye friends, bye bye.